ఓ రాజుగారు తన ఆస్థానంలో ఒకరోజు కొలువు తీరి ఉన్నాడు. ఎందుకో అతనికి ఒక ఆలోచన వచ్చింది. మంత్రిని పిలిచి, మంత్రి, మన రాజ్యం మొత్తంలో వ్యాపారస్తులు ఉంటారు కదా, ఈ వ్యాపారస్తులు వ్యాపారాలు చేస్తూ ఉంటారు, వాళ్ళు కొద్ది గొప్ప మోసం చేస్తూ ఉంటారు. మన రాజ్యంలో వ్యాపారస్తులు మినహాయించి ఇక ప్రజలంతా కూడా మోసం గీసం ఏం చేయకుండా యథార్థంగా ఉంటారని నేను అనుకుంటున్నాను. మరి మీ అభిప్రాయం ఏంటి అన్నాడు. అంటే మోసగాళ్ళు మన రాజ్యంలో తక్కువగా ఉంటారు కదా అన్నాడు. అంటే మంత్రి అన్నాడు, అంటే అవకాశం దొరక్కపోతే చెప్పలేం కానీ రాజా, అవకాశం దొరికితే అవకాశం దొరికినోడల్లా ఎదుటివాడిని మోసం చేయడానికి ట్రై చేస్తారన్నాడు. ఇతను అనుభవం. ఏంటా మాట, నా రాజ్యంలో మోసం జరిగిద్దా? నా రాజ్యంలో మోసగాళ్ళు ఉన్నారా? నా ప్రజలు ఎంత గొప్పవాళ్ళు, ఎంత మంచివాళ్ళు, ఎవరో వ్యాపారస్తులు అడపాదడప మోసం చేస్తారు, అంతేగాని అందరూ మోసగాళ్ళు కాదు అని. మీరు సెలవిస్తే నేను చూపిస్తాను అన్నాడు. ఓ నేను సెలవిస్తున్నా చూపించమన్నాడు. ఆ ఊరంతా ఆ రాజ్యం అంతా చాటింపేశారు. ఏ ఏ ఒక ముఖ్యంగా రాజుగారు ఉన్నటువంటి ప్రాంతం అంతా కూడా అక్కడ ఉన్న ప్రజలందరికీ చాటింపేశారు. ఏమనంటే, రేపు ఇప్పుడు ఇప్పుడు వచ్చిన తెగులు గురించి చాటింపేస్తున్నారుగా, అట్లాగే వేశారు అక్కడ కూడా. యావన మందికి తెలియజేయటం ఏమనగా మహారాజు గారి ఆజ్ఞహో అన్నారు. ఏంటది అంటే, గేదెలున్న వాళ్ళంతా కూడా రేపు మీ గేదెల పాలన్నీ తీసుకొచ్చి తెల్లవారుజామున నాలుగు గంటలకి, తెల్లవారక మునిపే చీకట్లోనే నాలుగు గంటలకల్లా మీ గేదెల పాలన్నీ తీసుకొచ్చి రాజుగారు నిలిపినటువంటి ఆ అతిపెద్ద గంగాళంలో అందరూ తీసుకొచ్చి ఆ పాలన్నీ పొయ్యాల హో డగడగడగడగడ మోగించారు. ఇక ఇప్పుడు రాజ్యంలో ఉన్న వాళ్ళందరూ, ముఖ్యంగా రాజుగారు ఉన్న ప్రాంతంలో వాళ్ళందరూ కూడా గేదెలు ఉన్నవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ పాలన్నీ తెచ్చి ఇప్పుడు ఆ గంగాళంలో పోయాలి. ఆ రోజే మంత్రి గారు ఆ గంగాళం ఏర్పాటు అంతా చేశాడు. ఒక పెద్ద ప్లేస్లో వాళ్ళు వచ్చేదానికి రూట్ అదంతా చూపించాడు, అంతా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇక ప్రజలు రావాలి. ప్రజలందరూ పాపం పద్ధతి ప్రకారం చక్కగా వచ్చారు. అందరూ కూడా చక్కగా వాళ్ళ వాళ్ళ గేదెల పాలన్నీ తీసుకొచ్చి పోసి పాపం నాలుగు నుంచి ఆరు లోపు, అంటే తెల్లవారక మునిపే అందరూ పోసేసేయాలని చెప్పాడు కదా, చక్కగా అందరూ పోసేసి వెళ్ళిపోయారు.
రాసాజ్ఞ మరి. అందరూ పోసి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత ఇక అందరినీ బ్రేక్ చేసిన తర్వాత ఇక రాజుగారిని పిలిచాడు. మహారాజా, ఇక తెల్లవారుతుంది రండి, మీకు చూపిస్తాను అన్నాడు. అంటే వచ్చి రాజుగారిని తీసుకొచ్చి ఆ గంగాళం దగ్గరికి తీసుకొస్తే చుక్క పాలు లేవు. ప్రజలందరూ వచ్చి పోసిపోయారు పాలు, కానీ చుక్క పాలు లేవు, మొత్తం నీళ్ళే. ఏంది మీకు నవ్వు రాలేదా? వచ్చి ఉండొచ్చులే, కానీ మీరు నవ్వినా నాకు కనపడదుగా. మొత్తం నీళ్ళే. ఏం జరిగిందో తెలుసా? ఏ ఇంటికి ఆ ఇల్లు మాట్లాడుకున్నారన్నమాట. అందరూ తీసుకెళ్ళి పాలు పోస్తారు, అంత పెద్ద గంగాళంలో మనం పోసే నీళ్లు కనపడతాయా అని పాలు వాళ్ళ ఇళ్లలోనే పెట్టుకొని ఆ నీళ్లు తీసుకొచ్చి పోశారు. ఏ ఇంటికి ఆ ఇల్లు అంతే మాట్లాడుకున్నారు, ఏ ఫ్యామిలీకి ఆ ఫ్యామిలీ అంతే మాట్లాడుకున్నారు. ఏమని? అరే రాజ్యంలో ఇంతమంది ప్రజలంతా తీసుకెళ్ళి పాలు పోస్తే మనం పోసే కాసిన నీళ్లు అందులో ఏం కనపడతాయి అని అందరూ అనుకొని తెచ్చి పోస్తే పాలు ఒకడు పోయిలే, అన్నీ నీళ్ళే. చూడు మహారాజా, స్వచ్ఛమైన నీరు అని మంత్రి నవ్వితే రాజు తెల్ల ముఖం వేసుకుని, ఇదేమిటి మంత్రి అంటే, అవకాశం లేకనే కానీ అవకాశం ఉంటే అందరూ ఎదుటోడిని మోసం చేయడాన్ని ఖచ్చితంగా ప్రయత్నిస్తారు, మానవ లక్షణం ఇది అని మంత్రి తన అనుభవాన్ని తెలియజేస్తాడు.